పాయకరావుపేట తిరుమల విద్యా సంస్థల రెండో వార్షికోత్సవాన్ని ఆ సంస్థ సభ్యులు ఘనంగా నిర్వహించారు. చైర్మన్ తిరుమలరావు విద్యార్థులకు, తల్లిదండ్రులకు అమూల్యమైన సందేశాన్ని అందించేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ప్రముఖ విద్యా సంస్థ తిరుమల రెండవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పాయకరావుపేటలోని విద్యా సంస్థల ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యా సంస్థల chairman Tirumalarao, vice chairman doctor Reshmi విద్యార్థుల తల్లిదండ్రులు ఉద్దేశించి ప్రసంగించారు. మొబైల్ టీవీలకు విద్యార్థులను దూరంగా ఉంచాలన్నారు. ఆన్లైన్ గేమ్ల వలన అనేక అనర్థాలు చోటు చేసుకుంటున్నాయన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. ప్రిన్సిపాల్ సునీత, సంస్థ సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వైస్ చైర్మన్, అలాగే మా అమ్మాయి డాక్టర్ శ్రీరశ్మికి నా ఆశీర్వ ఆశీర్వాదాలు. అలాగే Tirumala junior college principal Payakaraopeta Vijay Kumar గారికి, అలాగే Tirumala English medium high school principal Sunitha మేడంకి నా ఆశీస్సులు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వయసులో నాకన్నా చిన్నవాళ్ళు, మీ అందరికీ కూడా నా ఆశీస్సులు. నేను కృతజ్ఞతలు చెప్పకూడదు. అలాగే తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఎవరన్నా వచ్చి ఉంటే కనుక నాకన్నా పెద్దవాళ్ళు అయితే వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాగత సుమాంజలి, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే పత్రికా మిత్రులు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ శుభ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నా తిరుమల విద్యా సంస్థల తరపున. ఇది చాలా ఈ పర్టికులర్ ఈ డే కనుక తీసుకున్నట్లయితే నేను ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉండదు. కారణం ఏంటంటే పాపం పిల్లలు మేకప్లో వేసుకుని దగ్గర టూ అవర్స్ నుంచి త్రీ అవర్స్ నుంచి ఆ డ్రెస్సుల్లో ఉన్నారు. వాళ్ళు చాలా డిస్కంఫర్ట్గా ఉంటారు, లేకపోతే కంఫర్ట్గా ఉండలేరు. వాళ్ళ అవకాశం ఎప్పుడు వస్తుందో స్టేజ్ ఎక్కేసి ఆ ప్రదర్శనలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకని ఎక్కువ టైం తీసుకోకూడదు. అలాగే తల్లిదండ్రులు కూడా ఎలా ఉంటుందనంటే ఈ పట్లేటే మాట్లాడే రోజు కాదు, నేను మాట్లాడే రోజు కాదు, మా పిల్లల ప్రోగ్రాం ఎప్పుడు వస్తుంది, స్టార్టింగ్ పెట్టారా ఎండింగ్ పెట్టారా, అప్పటిదాకా ఉంటే నిద్రపోద్దేమో. పర్టికులర్గా ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ పిల్లలు పాపం ఎయిట్ ఓ క్లాక్ నిద్రపోతూ ఉంటారు. కరెక్ట్గా స్టేజ్ ఎక్కే టైంకి వాళ్ళు నిద్రపోయి ఏ ఎయిట్కి ఎయిట్ థర్టీకి ఇచ్చామనుకోండి, ఆ నిద్ర. పాయకరావుపేట యాక్చువల్గా ఈ తుని పాయకరావుపేట, నేను పాయకరావుపేటని సపరేట్గా అనలేను, తుని పాయకరావుపేట కలిసే ఉంటాయి కాబట్టి అది తుని అన్న పర్లా పాయకరావుపేట అన్న పర్వాలా. ఎప్పటి నుంచో నా కోరిక, మంచి ప్రాంతం, పిల్లలంతా కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. అన్నింటికన్నా ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలని త్యాగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి చోట విద్యా సంస్థ ఉన్నట్లయితే ఎక్కువ మందికి మనం సర్వీస్ చేయొచ్చు. రాజమండ్రి అందరూ రాలేరు, ఎందుకంటే హాస్టల్ ఫీజులు అందరూ పే చేయలేరు కాబట్టి అందరూ రాలేకపోతున్నారు. కాబట్టి డెఫినెట్గా అక్కడ పెట్టినట్లయితే మనం చాలా మంచి సర్వీస్ ఇచ్చి తుని పాయకరావుపేట ప్రాంతాన్ని కూడా విద్యకి సంబంధించి ఒక హబ్గా తయారు చేయాలి. ఎందుకంటే రాజమండ్రి తిరుమల విద్యా సంస్థలు స్టార్ట్ చేసిన తర్వాత అది ఒక హబ్గా మారింది. ఎంత హబ్గా మారిందో మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరం నీట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది రాజమండ్రి తిరుమల. ఓపెన్ కేటగిరీలో రిజర్వేషన్స్ కాదండి, ఓపెన్ కేటగిరీలోనే రాష్ట్రంలో విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి లాంటి సిటీస్లో కాకుండా రాజమండ్రి తిరుమలకి ఓపెన్ కేటగిరీలో స్టేట్ ఫస్ట్ వచ్చింది. అది ఒక్క సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మనం సాధించడం జరిగింది స్టేట్ ఫస్ట్. ఇదే కాకుండా రాజమండ్రిలో ఈ సంవత్సరం ఓపెన్ కేటగిరీలో ఐఐటి వన్ వన్ త్రీ నూట పదమూడో ర్యాంక్ రావడం, ముంబై ఐఐటిలో నాలుగు కంప్యూటర్ సీట్లు తిరుమల రాజమండ్రి బ్రాంచ్ నుంచి వచ్చినాయి. కంప్యూటర్ సైన్స్ అంటేనే ముంబై ఐఐటిలో చాలా చాలా కష్టం. అటువంటి ముంబై ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ నలుగురు విద్యార్థులు ఈ సంవత్సరం సీటు తీసుకున్నారు.